యాహ్!
అయితే అప్పట్లో మనం అంటే కొన్ని డేస్ బ్యాక్, ఎందుకంటే ప్రాణిక్ హీలింగ్ అని చెప్పి ఒక అతను చేశారు.
అవునండి.
ఆయన్ని సం బాబు గోగినేని లాంటి వాళ్ళు ఆయన్ని దాని గురించి పెద్ద ఇష్యూ నడిచింది.
అవును.
చివరికి దాని ఒక అంటే ఇదొక దాన్ని ఒక ట్రోలింగ్ మెటీరియల్లా చేసి పక్కన పెట్టేశారు.
హ్మ్.
తర్వాత దాని గురించి పెద్దగా ఎక్కడ డిస్కషన్ జరగట్లే. చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం ఇవాళ హీలింగ్ గురించి వింటున్నాం.
హ్మ్. అవునండి.
సో ఇది ఎంతవరకు రిజల్ట్ చూపిస్తుంది నిజంగా? ఇప్పుడు ఒక పర్సన్ ఆ రోజు వాళ్ళు ఏం చేశారంటే, మీరు చూసే ఉంటారు, ఆయన బాబు గోగినేని గారు లైవ్లో ఒక బీపీ మిషన్ తీసుకొచ్చి పెట్టి, మరి మీరు ఇప్పుడు హీలింగ్ చేయండి, బీపీ ఎంతవరకు తగ్గుతుంది అని చెప్పి ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు.
హ్మ్. హ్మ్.
సో అట్లా మిమ్మల్ని ఎవరైనా ఛాలెంజ్ చేస్తే ఇది ఎంతవరకు ఎఫెక్ట్ చూపిస్తుంది?
హ్మ్. ఇప్పుడు ఒక పేషెంట్‌కి పెయిన్ ఉందనుకోండి, I can take it without ఒక సెషన్‌లోనే we can take it out. So we are undergoing stress, just half an hour treatment.
Okay. Okay. Okay.
We can ఆళ్ళకి డిఫరెన్స్ కనిపిస్తుంది. Your body tells అండి. ఇప్పుడు ఎవరు చెప్పక్కర్లా. మీ బాడీ చెప్తది.
Okay.
మీకు stress before, after you will come to know it. And I have lot of testimonies అండి.
Okay.
పీపుల్ కమింగ్ అండ్ టెల్లింగ్ ఒక్క సెషన్ తోటి they have gained a lot of difference వాళ్ళ దీంట్లోని చూస్తున్నారు. ఇప్పుడు మీ ఎదురుగుండా ఒక కాల్ కూడా వచ్చింది, that lady wants to come again for another session అని.
Okay. Okay. Okay.
అలాగనమాట.
Okay. Okay. Nice nice.
yeah! హ్మ్.
అయితే అంటే మీరు ఇప్పటి వరకు చాలా ట్రీట్మెంట్స్ చేస్తుంటారు, చాలా మందికి సెషన్స్ చేస్తారు.
అవునండి. అవునండి.
So what is the biggest achievement you have ever? అంటే ఇది నేను హీల్ చేశాను, లేకపోతే వీళ్ళు ఈ స్టేజ్ నుంచి నేను తీసుకొచ్చాను అని ఏదన్నా ఒకటి ఉందా చెప్ప?
చాలా ఉన్నాయండి.
ఓకే, ఏదన్నా ఒక ఎగ్జాంపుల్.
ష్యూర్, తప్పకుండా. ఇది ప్రాసెస్ నా ఫస్ట్ క్లయింట్ అండి. I am telling about my first client.
Okay. అసలు అసలు ఫస్ట్ అసలు ఫస్ట్ క్లయింట్ మీరే.
అసలు స్టార్ట్ యాహ్! <laughs> నా first client.
<laughs> Okay.
So when I was studying this process, I came to know that ఇది ఆటిజం పిల్లల్ని, హైపర్ యాక్టివ్ పిల్లల్ని కూడా ట్రీట్ చేస్తది అని చెప్పి విన్నాను నేను.
ఓకే.
వీడియోస్‌లో విన్నా. So I had a neighbour of mine who had a kid.
Okay.
So he is autistic, hyper active. వాళ్ళ పేరెంట్ చాలా ట్రీట్మెంట్స్ అన్నీ చేయిస్తుంది తను. లాస్ట్ ఇయర్ జాన్ ట్వంటీ సెవెంత్లోని I told her, చెప్పాననమాట, అమ్మ why don't you buy this, మీ అబ్బాయిని ఎక్కడెక్కడో ట్రీట్మెంట్ చేస్తున్నావు కదా, ఇది చాలా బాగా ట్రీట్ చేస్తుందంట, నువ్వు తీసుకో అమ్మ అంటే she just stays కింద ఫ్లోర్ ఉంటారండి.
Okay. ఓకే.
సో she said మీరు మీ దగ్గర ఉంది కదండి, నేను కొనే వరకు మీరు చెయ్యండి అని చెప్పింది అనమాట. సో ఆ child is in tenth, he is nineteen years old and is in tenth అనమాట లాస్ట్ ఇయర్.
ఓకే.
సో వాళ్ళ మమ్మీ నా దగ్గరికి జాన్ ట్వంటీ సెవెంత్ పంపించిందండి.
ఓకే.
పంపించిన తర్వాత so I started using programs for him, putting programs for him. పెడితే హోల్ ఇయర్ అంతా ఆ పిల్లాడికి సింగిల్ డిజిట్సే వచ్చేవి.
ఓకే.
అండ్ రైటింగ్ కూడా ఏ ఫోర్ సైజ్ షీట్లోని ఇంత పెద్ద పెద్దగా టూ త్రీ లైన్స్ రాసేవాడు.
Okay.
వెనక తిప్పి కూడా ఉల్టా రాసేవాడు.
Okay. Okay.
So he wouldn't use it to sit in the class properly. మొత్తం క్లాస్ అంతా తిరిగేవాడంట.
Okay.
Used to do like that. ఎప్పుడైతే స్టార్ట్ చేశానో ప్రోగ్రామ్స్, జస్ట్ ఇప్పుడు వాళ్ళకి జాన్ ట్వంటీ సెవెంత్ కదా నా దగ్గరకు వచ్చింది, మార్చ్ ఎయిటీన్త్ వాళ్ళకి tenth class exam start.
Okay.
Within that span of time అండి, ఎంత చదివాడు తెలుసండి ఆ పిల్లాడు. కుదురుగా కూర్చోకుండా ఉండే పిల్లాడు, he was sitting and writing the test. Exams పెట్టినా నేను, he was sitting and doing it.
Okay.
And just imagine what percentage grade point ఎంత వచ్చి ఉంటుందో ఆలోచించండి టెన్త్లో నా పిల్లాడికి. Can you guess? Zero percentage fail అవుతున్నాడు, సింగిల్ డిజిట్స్లో ఉన్నాడు. ఎంత వచ్చి ఉంటుంది?
ఒక ఫైవ్ సిక్స్ అట్లా.
సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చిందండి.
ఓకే.
వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే, అసలు ఫెయిల్ అవుతాడు అనుకున్నాడు పిల్లాడు, సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చింది.
Okay.
Isn't it great అండి?
నిజంగా.
Within a span of one and half month.
So అంటే ఇది ఆటిజంని కూడా
ఎనీథింగ్ అండి, Anything, because this is root level treatment.
okay.
We're giving the root level treatment. Activate చేస్తుంది, బ్రెయిన్ సెల్స్ని యాక్టివేట్ చేస్తుంది. చక్రాస్, ఇప్పుడు మన చక్ర ఒక స్పిన్తో తిరుగుతూ ఉండే మన చక్ర, సెవెన్ చక్రాస్ ఉంటాయి. అవి ఎవ్రీ ఆర్గన్కి రిలేటెడ్ ఉంటాయి. ఎప్పుడైతే అవి కరెక్ట్గా స్పిన్ అవుతాయో మనకి హెల్త్ ఇష్యూ ఉండదు.
ఓకే.
అవి ఎప్పుడైతే ప్రాబ్లమాటిక్ ఉంటాయో, ఆ స్పిన్ తగ్గినా ప్రాబ్లమే, ఎక్కువ తిరిగినా ప్రాబ్లమే. ఇప్పుడు ఒక చిన్న విషయం, ఒక చిన్న విషయం కాదండి, పెద్ద విషయం చెప్తాను. మన IT professionals ఉంటారు. ఎవ్రీ టైం వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ ప్రొఫెషన్ అదే కదా.
అవునవును.
ఏమవుతుందండి? రేడియేషన్ అవుతుంది. రేడియేషన్స్ వల్ల ఏమవుతున్నాయి? వాళ్ళ డిఎన్ఏ, జీన్స్ మారిపోతున్నాయి. ఈ autistic child, most of the children are from the I T professionals only.
Okay.
మీరు అటువైపు కూకట్పల్లి వైపు అటువైపు వెళ్ళి చూసినా మామూలు స్కూల్స్తో సమానంగా ఉంటాయండి ఆటిస్టిక్ చిల్డ్రన్వి.
అవునవునవును.
This is because of that radiation.
Okay.
ఈ డివైస్ మీ బాడీలోంచి రేడియేషన్ తీస్తుందండి, పొల్యూషన్ తీస్తుంది, స్ట్రెస్ తీస్తుంది, మీ బాడీలో ఇంప్యూరిటీస్ని తీస్తుంది.
ఓకే.
బయటికి మనం ఎలాగ స్నానం చేసి మనం క్లీన్ చేసుకుంటామో లోపల బాడీని క్లెన్స్ చేస్తుందండి. అంత బాగా క్లీన్ చేస్తుంది.
ఓకే.
సో ఇదేంటంటే ప్రతి సెల్ని యాక్టివేట్ చేస్తున్నప్పుడు సొల్యూషన్ రాకపోతే, సెల్స్ యాక్టివేట్ చేస్తే టిష్యూస్ యాక్టివేట్ అవుతాయి, టిష్యూస్ యాక్టివేట్ అయితే ఆర్గన్స్ యాక్టివేట్ అవుతాయి, ఆర్గన్స్ యాక్టివేట్ అయితే మనకి హెల్తే కదండి.
అవును. ఓకే. సో అంటే ఇప్పుడు ఈ ఈ డివైస్ కంపల్సరీ పెట్టుకోండాలి మనం ఆ ప్రాసెస్ నడుస్తున్నప్పుడు, మనం ఏదైనా ప్రోగ్రామ్ రన్ చేస్తున్నప్పుడు.
ఇప్పుడు రోజుకి టూ త్రీ ప్రోగ్రామ్స్ అండి, మన వీలుని బట్టి మనం పెట్టుకుంటాం. Daily through two three programs. ఆ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నప్పుడు మన బాడీకి ఉండాలన్నమాట. ఇప్పుడు నేను ఇది వైర్లెస్ పెట్టుకున్నాను, దీనికి టూ వైర్స్ వస్తాయి, వ్రిస్ట్ బ్యాండ్స్ పెట్టుకునే ఉంటాయి అన్నమాట. మనం వ్రిస్ట్ బ్యాండ్స్ పెట్టుకుంటాం అన్నమాట. మనం ఇక్కడ పెట్టుకున్నప్పుడు ఏంటంటే మన సెల్స్కి వెళ్తాయి.
అండ్ మీకు ఆ స్క్రీన్ మీద కనిపిస్తుంది కూడా, ఎంత పర్సెంటేజ్ వెళ్తుంది, ఏ ఫ్రీక్వెన్సీ వెళ్తుందో కూడా మనకు ఆ స్క్రీన్ మీద కనిపించేస్తుంది, మన బాడీకి ఏం అవసరం అనేది.
Okay okay
Everything is open.
So అయితే మేడం మరి దీన్ని యూజ్ చేసి నిజంగానే అంటే ఎందుకంటే చాలా పెద్ద విషయం చెప్పారు మీరు, ఎందుకంటే చాలా మంది ఫేస్ చేస్తున్నారు.
అవునండి.
దట్టు అస్సలు ట్రీట్మెంట్ లేనిది ఆటిజం.
అవునండి.
సో దీన్ని యూజ్ చేసి నిజంగా ఆటిజంని క్లియర్ చేయగలిగితే కనుక ఇది పెద్ద మేజర్ అప్డేటే అవుతుంది.
అవునండి.
కంపల్సరీ.
అవును.
నేను చాలా మందిని చూశాను ఆటిజం సఫర్ అవుతున్న వాళ్ళు.
అవునండి. అవును. అవును.
పాపం వాళ్ళకి లైఫ్ లాంగ్ ఏమి దానికి క్యూర్ ఉండదు కదా అస్సలు.
అవునండి. అవునండి.
సో దీన్ని యూజ్ చేసి కొంతవరకు వాళ్ళకి చేంజ్ తేవచ్చు.
చాలా వరకు అండి, చాలా వరకు. ఎందుకంటే టెస్టిమోనీస్ కూడా ఉన్నాయండి.
ఓకే ఓకే
అది వాడి పేరెంట్స్ టెస్టిమోనీస్ ఇస్తున్నారు.
ఓకే
త్రీ మంత్స్లోని ఫైవ్ మంత్స్లోని మా పిల్లల్లో మేజర్ డిఫరెన్స్. ఎందుకంటే కొన్ని సంవత్సరాలు గడుపుతారండి, చాలా చేస్తారు థెరపీస్ మీద, చాలా ఖర్చు పెడతారు. టూ త్రీ మంత్స్లోని వాళ్ళకి చేంజ్ కనిపిస్తుందండి.
ఓకే.
ఆ.